So good morning guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటానండి. సో గైస్, ఇది సారీ అండి, నేను న్యూస్ అప్డేట్ చేయలేకపోయాను. సో నేను థాయిలాండ్లో ఉండడం వల్ల, చిన్న మీటింగ్ అటెండ్ చేయడం వల్ల కుదరలేదు. సో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అండి, మన భారతీయ వ్యక్తికి జైలు శిక్ష. సో మన ఇండియన్ వ్యక్తికి, తెలుగు వ్యక్తికి జైలు శిక్ష అండి. కారణం ఏంటంటే లిఫ్ట్ ఇచ్చినందుకు. అదేంటి బాబు, లిఫ్ట్ ఇస్తే జైలు ఎవరు వేస్తారనుకుంటే అది జరిగిందండి. సో ఒక వ్యక్తి నడిచి వెళ్తుంటే పోలే బాబు, అయ్యో బాబు నడిచి వెళ్తాను కదా అని చెప్పి కారు ఎక్కించుకున్నాడు మన తెలుగు వ్యక్తి. అయితే సడన్ గా పోలీసులు చెక్ చేశారు. చెక్ చేస్తే అతను దేశంలోకి అక్రమంగా చొరబడ్డ వ్యక్తి అండి. దేశంలోకి అక్రమంగా చొరబడ్డ వ్యక్తి. అతని వీసా డాక్యుమెంట్స్ ఏమీ లేవు. అంటే యాజ్ ఏ గవర్నమెంట్ రూల్ మనం చాలాసార్లు వార్తల్లో చెప్పుకున్నాము. సో వీసా లేని వాళ్ళని ట్రాన్స్పోర్ట్ చేయకూడదు. సో వీసా లేని వాళ్ళని పనిలో పెట్టుకోకూడదు. ఇది గవర్నమెంట్ రూల్, ఎప్పటి నుంచో ఉన్నది, ఎప్పుడు కొత్తగా ఉన్నది ఏం కాదు. సో ఇలాగా అక్రమ చొరబాటుదారుల్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్న కేసులో జైలు శిక్ష వేశారు. సో ఇతను చేసింది లేదు, ఏడ్చింది లేదు, ఏం లేదు. ఏదో ఏదో సామెత చెప్పినట్టు ఉంది కదండి, ఏదో ఏదో మంచిగా పోతే సంచిపోయింది అంటారు కదా, అలా జరిగింది. అయ్యో పాప నడుస్తున్నాడు అని చెప్పి, నడిచి వెళ్తున్నాడు కదా అని చెప్పి ఎండలో కారు ఎక్కించుకుంటే ఎక్కించుకోవడానికి జైలు శిక్ష సంగతి. ఇదండి సంగతి. సో మన తెలుగు వ్యక్తులు చాలా మంది డ్రైవర్లకి ఇలాగా ఇలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయని చెప్పి నేను అవేర్నెస్ కోసం చెప్తున్నాను. సో లిఫ్ట్ ఇవ్వచ్చు, ఇవ్వకూడదని కాదు, హెల్ప్ చేయొచ్చు. కానీ ఆ వ్యక్తి ఎలాంటి ఏంటో, వీసా ఉందో లేదో చూసుకుని ఎక్కించండి, ఎక్కించుకోండి. లేదంటే కనుక ఇలాంటి అనుకోని ప్రమాదాలు లేనిపోని సమస్యల్లో పడతారు, ఇబ్బంది పడతారు. ఓకే గైస్, మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సో ఈ మధ్యన గల్ఫ్లో హాట్ టాపిక్ ఏంటంటే పెళ్ళి అండి, మ్యారేజ్. సో చాలామంది మ్యారేజ్లు చేసుకున్న తర్వాత గొడవలు పెట్టేసుకుని చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఈ దీనికోసం మనం మాట్లాడదాం నెక్స్ట్ వీడియోలో. ఓకే గైస్, అంతవరకు బాయ్ బాయ్.